Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ కలికిరి మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను సోమవారము 25వ తారీఖున 8వ నెల 2025 సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈ కలికిరి మార్కెట్లో మార్కెట్ ఏం స్లోగా వెళ్ళట్లేదు ఫ్రెండ్స్. నిన్న ఎలా వెళ్ళిందో ఈ రోజు కూడా అలాగే వెళ్ళింది మార్కెట్ అనేది. ధరలు కూడా ఎటువంటి మార్పు లేదు ఫ్రెండ్స్. 600 అయితే టాప్ ధర పడినాయి. అలాగే ఇంకా దానికన్నా తక్కువగా మంచి క్వాలిటీలు ఉంటాయి 550, 450, 350, 250 కానుంటి ధరలు అయితే పోతున్నాయి కలికిరి మార్కెట్లో. టాప్ అండ్ టాప్ చూసుకుంటే 600 అయితే పడినాయి అన్నమాట. సరుకు కూడా ఏమి మామూలుగా ఎక్కువగా ఏం రాలేదు, మామూలుగానే వచ్చింది మార్కెట్. నిన్నట్లాగే మార్కెట్ అయితే 3 రోజుల నుంచి ఒకే విధంగా వెళ్తుంది. స్లోగా అయితే వెళ్ళలేదు, ఫాస్ట్గాను వెళ్ళలేదు. ఒకే విధంగా 3 రోజుల నుంచి మార్కెట్ అనేది వెళ్తుంది. ధరలు కూడా అలాగే వెళ్తున్నాయి. క్వాలిటీ కూడా, స్టాక్ కూడా అలాగే దిగుమతి అయితే వస్తుంది ఫ్రెండ్స్ కలికిరి మార్కెట్లో. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.